హాయ్ అండి అందరికీ, welcome back to our channel. ఇదైతే మా పెద్దోడు స్కూల్ దగ్గర అనమాట. వాళ్ళని మూడింటికి రమ్మన్నారు పిల్లల్ని. స్కూల్లో ఏదో ఫంక్షన్ ఉండే, కాకపోతే పేరెంట్స్ని అయితే ఈవినింగ్ ఐదింటికి రమ్మన్నారు. మేమైతే అందరం రెడీ అయ్యి బాబునైతే వదిలిపెట్టేసి వచ్చినాం. తర్వాత నేను మా వారు లంచ్ చేసి ఇక బయలుదేరుదామనేసి ఈవినింగ్ ఈవినింగ్ అయిపోతుంది. ఎందుకు ఈవినింగ్ లేట్ లేట్ తింటారు మా వారు అంటే ఆయనకి ఆఫీస్ పనిలో బిజీగా ఉంటారు అనమాట. మార్నింగ్ టిఫిన్ లెవెన్కి అట్లా తింటారు, మధ్యాహ్నం మూడింటికి నాలుగింటికి తింటారు, మళ్ళీ నైట్ అనేది కూడా లేట్గా తింటారు. ఇక నేను మా వారు అయితే ఇంకొచ్చేసినాము స్కూల్కి. చాలా పెద్ద స్కూలు. ఇంత పెద్ద స్టేజ్ మీద మా బాబు డ్యాన్స్ చేస్తున్నాడంటే మాకు చాలా హ్యాపీ అనిపిస్తుంది. మా వాడి డ్యాన్స్ కోసం వెయిట్ చేసి వెయిట్ చేసి అప్పటి వరకు అయితే చాలా వెనక ఉండేవాళ్ళం. కాకపోతే ఇక వన్ బై వన్ క్లాసులు పిలుస్తున్నారు. కాకపోతే మా వాడికి ఏమైంది అంటే గోవా డ్రెస్ వచ్చేసింది. గోవా డ్రెస్ అంత మంచిగా అనిపించట్లే, కానీ అంత పెద్ద స్టేజ్ మీద డ్యాన్స్ చేశాడు. అదొక్కటి మాకు చాలా హ్యాపీ అనిపిస్తుంది. ఎందుకు ఇన్నిసార్లు ఇంతగానం చెప్తున్నాను అంటే అసలు విషయం ఏంటంటే నేను thousand thousand fifteen hundred subscribers అలా ఫ్యామిలీ ఉన్నప్పుడు నేనేం చెప్పాను అంటే నా డెలివరీ స్టోరీ చెప్తాను అన్నాను. ఇంకా అప్పటి నుంచి వన్ ఒకసారి స్టార్ట్ అయింది మన ఛానల్ రన్ అవ్వడం, ఇంతవరకు ఆగట్లేదు. ఎందుకు అంటే మంచిగా గ్రో అవుతుందన్నమాట. మీరు అడిగే క్వశ్చన్స్కి, మీరు అడిగే డౌట్స్కి అన్నిటికీ నేను కామెంట్ రూపంలోనూ వీడియో రూపంలోనూ బిజీ బిజీగా ఉండడం కారణంతో నేను ఇది వీడియో చేయలేకపోయాను. కాకపోతే ఈ ఫంక్షన్ వీడియో ఈ వీడియో క్లిప్ ఉన్నాయి, ఇవన్నీ పెట్టేసి ఇంకా డెలివరీ స్టోరీ చెప్పేద్దాము అనుకున్నాను. అసలు విషయం ఏంటంటే మా పెద్ద బాబు కడుపులో ఉన్నప్పుడు ఫస్ట్ అయితే నేను ప్రైవేట్ హాస్పిటల్లోనే చూపించుకునేదాన్ని. కాకపోతే నేను విన్నది ఏంటి అంటే గవర్నమెంట్ హాస్పిటల్లో మ్యాక్సిమం నార్మల్ డెలివరీలు చేస్తారు అని అయితే చాలా వినేదాన్ని అప్పుడు. ఆ ఉద్దేశంతో ఎయిట్ మంత్స్ నుంచి ఒక ఫోర్ ఫైవ్ టైమ్స్లో నీలోఫర్ హాస్పిటల్లో చూపించుకున్నాను అనమాట. అప్పుడు స్టార్టింగ్ తెలీదు. మళ్ళీ ఏంటి అంటే సడన్గా ఓన్లీ డెలివరీస్కి అక్కడికి వెళ్తే చేయరు, ఒకటికి రెండు సార్లు మనం అక్కడ చూపించుకున్నట్టు కార్డు కానీ పేపర్ కానీ ఉండాలి అన్నారు. సరే అని చెప్పేసి ఇక మా వాడి చిన్నోడికి చిరు చిరుతిండి ఎంత ఏం చేసినా కూడా అసలు వినడండి మా చిన్నోడు. పెద్ద ఆయన అయితే మంచిగా వింటారు కానీ చిన్నోడైతే బాగా నాటీ బాయ్. ఇక్కడ ఇంకా ఏమన్నా తీసుకొస్తే ఆయన తింటా కూర్చున్నాడు అనమాట. మా వారైతే నేను మా వారు ప్రోగ్రామ్ చూస్తూ ఉన్నాము. మంచిగా డ్యాన్స్ చేశారు, క్లాసికల్ కానీ మామూలుగా డ్యాన్స్ కానీ. ఇంకంత డ్యాన్స్ గురించి చెప్పడం నాకు అంత రాదు. అయితే ఏమైంది, ఒకటికి రెండు సార్లు మూడు సార్లు అట్లా ఎయిట్ మంత్స్ నుంచి చూపించుకున్నాను అనమాట నీలోఫర్ హాస్పిటల్లో. ఇంకా డెలివరీకి ఒక డేట్ ఇచ్చారు, డేట్కి రమ్మన్నారు అనమాట. మార్నింగ్ వెళ్ళాను నార్మల్గా చెకప్కే. వి వారం వారం రమ్మనేవాళ్ళు. ఏది నైన్ పడిన తర్వాత, తొమ్మిది నెలలు పడిన తర్వాత వారం వారం రమ్మన్నారు. సరే అని చెప్పేసి నేను మార్నింగ్ వెళ్ళి చూపించుకున్నా. అదే రోజు నైటు మా వారు ముంబై వెళ్ళాలి, ఫ్లైట్లో ఈవినింగ్ ఫ్లైట్ ఉంది మా ఆయనకి. మధ్యాహ్నం మధ్యాహ్నం అయింది. నేను హాస్పిటల్ నుంచి చూపించుకొని చెక్ చెకప్ చేయించుకొని ఇంటికి వచ్చేసరికి మధ్యాహ్నం అయిపోయింది. సరే అని చెప్పేసి ఆ రోజు నైట్కి మా వారు ఊరు వెళ్తున్నారు. అప్పుడు మధ్యాహ్నం చెప్తే ఎక్కడ నన్ను హాస్పిటల్లో వదిలేస్తారా అని చెప్పేసి ఇంకా బట్టలు అవన్నీ ప్యాక్ చేసుకొని మా వారేమో అటు వెళ్ళారు. అయితే ఏం చెప్పాను నేను, ఇక్కడ ఎక్కడ హాస్పిటల్లో నన్ను అడ్మి నన్ను అడ్మిట్ చేసి మా వారైతే ఫ్లైట్కి ముంబై వెళ్ళిపోయారనమాట. అప్పుడు నేను మా అక్కలతో మాట్లాడేదాన్ని కాదు. నేను మా అక్క చెల్లెలతో, మా అత్తమ్మ మామయ్య అయితే లేరు, మా అమ్మ నాన్న కూడా లేరు. అప్పుడు నేను ఒక్కదాన్నే ఉన్నాను. నేను ఒక్కదాన్నే హాస్పిటల్లో జాయిన్ అయినా అనమాట. ఒక్కదాన్నే అంటే మా వారు అదే అడ్మిట్ చేశారు. అయితే ఏమైంది, వన్ డే టూ డే వాళ్ళు ఇచ్చిన డేట్ ప్రకారం చూశారు. కానీ ఇంక అప్పటి వరకు పెయిన్స్ అయితే రాలేదు. రాలేదని చెప్పేసి ఇంకా వెయిట్ చేస్తున్నారు. ఇంకా ఏమైంది, ఒక్కసారి మీ వాళ్ళని ఎవరినైనా పిలిపించండి, సైన్ పెట్టాలి అన్నారు. సరే అని చెప్పేసి మా పిన్ని కూతురు ఉండే మూసాపేటలో, సరే అని అక్కకు ఫోన్ చేస్తే వచ్చారు. వచ్చి సైన్ పెట్టేసినారు. పెట్టి మళ్ళీ అక్క పని ఉందని చెప్పి అక్క వెళ్ళిపోయారు. లేదు లేదు వెళ్ళిపోలేదు, డెలివరీ అయ్యేంత వరకు ఉన్నారు. ఉన్న తర్వాత ఆ అక్కకి చిన్న పాప చిన్న పాప అనమాట, టెన్ మంత్స్ పాప. అందుకనేసి ఎక్కువసేపు ఎక్కువసేపు హాస్పిటల్లో వద్దు అని చెప్పేసి నా ఉద్దేశం. అందులో ఆమెకి పని ఉండే అంది. పెయిన్స్ ఇంకా రాలేదు. అయితే ఒక మూడింటికి అట్లా నాకు మెడిసిన్ ఇచ్చారనమాట. ఏది ట్యాబ్లెటా ఇంజక్షన్ ఏదో సంథింగ్. ఆ మెడిసిన్ ఇచ్చిన తర్వాత అది డైరెక్ట్ గర్భసంచికి మెడిసిన్ ఇచ్చారు. ఇచ్చిన తర్వాత ఏమైంది, ఇంకా టకటక అసలు ఆగ పెయిన్స్ కంటిన్యూ వచ్చేసినాయి అనమాట. త్రీ అవర్స్లో సిక్స్ కల్లా డెలివరీ అయిపోయా, నార్మల్ డెలివరీ నార్మల్ డెలివరీ అయిపోయా. ఇంకా మళ్ళీ అక్కడ డెలివరీ అయిన రూమ్ నుంచి బయటికి నార్మల్గానే వచ్చేసిన అనమాట. అయితే ఇంకా బాబుని నేనే పట్టుకున్నా. అలాగే ఆ రోజు నైట్ కూడా నేనే పాలిచ్చిన. ఇంకా ఆ రోజు నైట్ అక్క వెళ్ళిపోయింది. ఒకరోజు మధ్యాహ్నం వచ్చింది. మధ్యాహ్నం వచ్చి ఆ రోజు ఆ రోజు నైట్ వరకు ఉండే మార్నింగ్ వెళ్ళిపోయింది. మార్నింగ్ ఆ డే వన్ నుంచి కూడా మా బాబుని నేనే చూసుకుంటా అండి. అక్కడ డెలివరీ అలా అయిందా, ఇంకా మళ్ళీ రోజు అంతా నార్మలే ఉంది బాబుకి కానీ నాకు కానీ. అందుకనేసి మూడో రోజు డిశ్చార్జ్ ఇంటికి వచ్చేసినాం అనమాట. అది కూడా ఇంటికి ఎట్లా వచ్చినా అనుకున్నారు, వెనక ల్యాప్టాప్ బ్యాగ్ లాంటి బ్యాగ్లో ఒకటి మాకి మా నా బట్టలు వచ్చేసి ఉన్నాయి. అయితే ముందైతే బేబీని ఎత్తుకుంటారు కదా, అలాంటి బ్యాగ్ అయితే నా రెండు చేతుల్లో ఉంది. ఒక కవర్ ఉంటుంది, అదేంటి పేపర్స్ ఉంటాయి కదా హాస్పిటల్ పేపర్స్, మళ్ళీ మనము బర్త్ సర్టిఫికేట్ అవన్నీ అప్లై చేసేయడానికి, ఇంకా మనం పేపర్స్ అడ్మిట్ అయినట్టు మళ్ళీ వెనక్కి వచ్చిన ఇవన్నీ ఉంటాయి అన్నమాట.
ఆ పేపర్లన్నీ ఒక కవర్లో. ఇంతే అండి. ఇట్లే నేను డెలివరీ డెలివరీ హాస్పిటల్ నుంచి ఇంక ఇంటికి వచ్చేసిన. ఇంటికి అంటే మళ్ళీ అక్కడ కూడా వాచ్మెన్ అన్నకి పైసలు ఇస్తే ఆ అన్న దిష్టి తీసి కొబ్బరికాయ కొట్టిన. ఆటో అన్న అయితే ఇక మాట్లాడుకున్న ఆడ ఆటో ఆటో ఎక్కిన మళ్ళీ మా ఇంటి దగ్గర దిగిన అనమాట. ఎంత అంటే అప్పుడు నాకు ఏం అనిపించట్లేదు, భయం. ఇంకా ఏంటంటే దై నాకు ఇలా ఇచ్చిన దేవుడు మనకి ఏదైనా స్ట్రగుల్స్ ఇచ్చినప్పుడు అంతకు మించి ధైర్యం ఇస్తారు. ఎవరు కూడా చిన్న చిన్న స్ట్రగుల్స్ కానీ చిన్న చిన్న బాధలు కానీ బాధపడ్డం, ప్రతిదానికి ఎక్కువగా ఆలోచించకండి. మనకి ఏదైతే కష్టం ఇస్తారో దానికి తగ్గట్టు మన ధైర్యం ఉంటుంది. అలాగే నాకైతే ఇప్పటికీ తలుచుకుంటే వామ్మో అనిపిస్తుంది. ఎవరైనా చెప్పినా నమ్ముతారు నమ్మరా అని నేను చెప్పట్లేదు, ఉన్న మాట ఉన్నట్టు చెప్తున్నా. మా హస్బెండ్ మళ్ళీ త్రీ డేస్ తర్వాత వచ్చారనమాట. ఆయనకి సెలవు పెట్టుకోవడానికి ఏమీ కాదు, కాకపోతే అప్పటికి రిజైన్ చేశారు. త్రీ మంత్స్ మాత్రం కంటిన్యూ ఆయన సెలవులు పెట్టుకోవడానికి ఆప్షన్ లేదనమాట. ఆ ఉద్దేశంతో ఆయన ఉండలేకపోయారు. కానీ చాలా బాధపడే వాళ్ళు మేమిద్దరం. ఏంటి అంటే ఎవరైనా ఉన్నా లేకపోయినా ఈయన లేరు అని చెప్పేసి నేను చాలా బాధపడ్డా. ఆయన ఉండలేకపోతున్నాను ఆయన ఆ విధంగా. మళ్ళీ ఏంటంటే మళ్ళీ ఇంటికి వచ్చిన తర్వాత నా నన్ను నేనే చూసుకునేదాన్ని, నాకు నేనే వండుకునేదాన్ని. మా బాబుకి స్నానం చేపించడం కానీ నాకు కానీ అన్నీ నేనే చేసుకున్నాను అనమాట. మళ్ళీ మా వారు వచ్చి నాకు ఏమైతే సామాన్లు కావాలో ఫిఫ్టీన్ డేస్కి అవన్నీ తీసుకొచ్చి ఇంట్లో పెట్టి మళ్ళీ టూ డేస్ ఉండి మళ్ళీ వెళ్ళాల్సి వచ్చింది. అట్లుందనమాట మా డెలివరీ స్టోరీ. అందుకే thank you for watching. Bye bye.